హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే పల్లవి అయితే తన ఫ్రెండ్ ముందు మా ఆయన ఈ కంపెనీ సీఈఓ, ఈ కారు కూడా నాదే అని చెప్పేసి బిల్డప్లు కొడుతూ ఉంటుంది అనమాట. ఇంతలో కమల అయితే అక్కడికైతే వచ్చి తన పల్లవి గాలి తీసేస్తాడనమాట. ఆ కారు కూడా దీనిది కాదని చెప్పేసి బైక్ ఎక్కించుకుని ఇంటికైతే తీసుకొస్తాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత శివతాండవం చేస్తూ ఉంటుంది అనమాట పల్లవి. ఇక ఆ కాయగూరను విసిరి కొట్టి, పల్లవి నీ వల్ల నా ఫ్రెండ్ ముందు సిగ్గుతో తలదించుకున్నాను, నేను డబ్బులు తీసుకుని రాలేదని నాతో నానా అడ్డమైన పనులు చేయించడమే కాకుండా నా పరువు మొత్తం తీసేశాడు. నా మొగుడు చేసే పని వల్ల బయట వాళ్ళ దగ్గర తలదించుకోవాల్సి వస్తుందని చెప్పేసి తన బాధను అందరి ముందు బయట పెట్టేస్తుంది అనమాట. ఇక ఇంతలో శ్రేయ అయితే నా మొగుడు లాయర్ కాబట్టి నాకు అంత కర్మ పట్టలేదు, నీలా తలదించుకునే పరిస్థితి ఎప్పటికీ నాకు రాదని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అవని అయితే పల్లవితో నీ భర్త చేస్తున్నది కాని పనేం కాదు, చెప్పలేని పని అన్నట్టుగా మాట్లాడతావేంటి? నీ భర్త తిరుగుబోతో తాగుబోతో అయితే చెప్పుకోవడానికి సిగ్గుపడాలి, నిజాయితీగా చేసి ఏ పని అయినా గర్వంగా చెప్పుకోవాలి. కమల్ చేస్తున్నది అదే, దాన్ని గౌరవించాలి కానీ అవమానంగా ఫీల్ అయిపోతావేంటి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటతో పల్లవి అయితే నీ భర్తలాగే నా భర్త కూడా ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే జాబ్ కోసం ట్రై చేస్తున్నాడని, బిజినెస్ చేసే ప్రాసెస్లో ఉన్నాడని హ్యాపీగా చెప్పేదాన్ని, అలాంటి అవకాశం నాకు లేకుండా పోయిందని చెప్పేసి ఇంక ఇండైరెక్ట్గా ఇక ఆమెనే తిడుతుంది అనమాట. ఇక పల్లవి అయితే బావగారు ఏమీ జాబ్ చేయకుండా ఖాళీగా ఉంటున్నారు కాబట్టి ఆ నొప్పి ఏంటో నీకు తెలియడం లేదు, బావగారు కూడా నా భర్త చేసే పని లాంటిది చేసి ఉంటే అప్పుడు తెలిసేది నా బాధ అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాట అవని అయితే నాకు నీలాంటి ఫాల్స్ ఫ్రస్ట్రేషన్లు ఏం లేవు, నా భర్త నీ భర్త లాంటి పని చేసినా గర్వంగానే చెప్పుకుంటా, 10 మందితో కాదు 1,00,000 మందితో అయినా గర్వంగా గౌరవంగా చెప్పుకుంటా. భర్త మనసుని మంచితనాన్ని భార్య గౌరవించాలి కానీ భర్త చేసే పనిని చూసి కాదు. కమల ఉద్యోగం కోసం ఎవరిపైన ఆధారపడకుండా తనకు తెలిసిన పనినే గర్వంగా చేస్తున్నాడు, దానికి నీ భర్తని అభినందించి ప్రోత్సహించు, అది నేర్చుకోముందని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట అవని. ఇక పల్లవి అయితే తన వరకు వస్తే కానీ నొప్పి తెలియదు, ఇలాంటి నీతులు ఎన్నైనా చెప్తావు నీకే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక అవని అయితే చూడు కన్నయ్య, నువ్వు చేస్తున్నది కరెక్ట్, నువ్వు చేసే పని గురించి ఎవరేం అనుకున్నా పట్టించుకోకు, ఫీల్ అవ్వద్దని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. నేనెందుకు ఫీల్ అవుతాను వదిన, ఫీల్ అయ్యే వాళ్ళ గురించి కూడా నేను పట్టించుకోను అని చెప్పేసి కమల్ అయితే చెప్తాడు. ఇక అక్షయ్ అయితే నేను కూడా అర్జెంటుగా ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక రాత్రి అయ్యేసరికి వంట అయిపోయింది, భోజనం చేద్దాం రండి రండి అని చెప్పేసి అందరిని అయితే పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇక కమల్ అయితే ఆకలి దంచేస్తుంది వదిన, ఏం చేస్తావని చెప్పేసి అడుగుతాడు. ఇక ఇంతలో బామ్మగారు అయితే వచ్చి ఈరోజు కూరలు చేయలేదు, స్పెషల్ ఏంటంటే నేనే నా చేతులతో మీ అందరికీ నెయ్యి కలిపిన ఆవకాయ ముద్దలు పెడతానని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇది ఎక్కడ సంతరా నాయన అని చెప్పేసి పల్లవి శ్రేయాలు అయితే మొహం మార్చుకుంటారు. ఇక పెద్ద గిన్నెలో అన్నం ఆవకాయ వేసి కలుపుతూ ఉంటుంది. ఈ కాలంలో అంతా ఎవరి గదిలో వాళ్ళు ఎవరి ప్లేట్లో వాళ్ళు సపరేట్గా స్టైల్గా తింటున్నారు, అందుకే ఇప్పటి కాలంలో బంధాలు ప్రేమలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి అని చెప్పేసి చెప్తూ ఉండగానే కరెక్ట్గా చెప్పారు బామ్మగారు, మీ చేత్తో పెడితే తృప్తిగా ఉంటుందని చెప్పేసి అవని అయితే అంటుంది. ఫస్ట్ కమలకైతే పడుతుంది అనమాట. ఆ తర్వాత అందరికీ పెట్టగానే ఇక అందరైతే తిని చాలా బాగుందని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఇంతలో పల్లవి అయితే ఇలాంటివి నాకు అస్సలు ఇష్టం ఉండదు, నేను తిన్ను అని చెప్పేసి అంటుందన్నమాట.
ఇలాంటివి తినడానికి ఉండాల్సింది ఇష్టం కాదు అదృష్టం, వద్దు గిద్దు అన్నావంటే ముద్ద నోట్లో పెట్టి కుక్కుతా తిను అని చెప్పేసి బలవంతంగా తినిపిస్తాడనమాట కమల. ఇక పైకి వద్దంటది కానీ పల్లవి లోపల మాత్రం భలే ఉందని చెప్పేసి అనుకుని తింటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్రేయ శ్రీకర్లు వాళ్ళు కూడా వద్దంటున్నా కానీ వాళ్ళతో బలవంతంగా తినిపిస్తారనమాట. ఇక వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పేసి తింటూ ఉంటారు. ఇక అందరూ కలిసి ఆవకాయ అన్నం తింటూ ఉండగానే ఇది కదా ఇంటింటి రామాయణం అని చెప్పేసి పాట అయితే వస్తుందన్నమాట. ఇక అందరికీ ముద్దలు కలిపి చాలా మంచి పని చేశారు అత్తయ్య అని చెప్పేసి పార్వతి అయితే ఇక ఆ ముసలావిడతో అంటదనమాట. అవును అత్తయ్య, ఇలాంటి ముద్దల పండగ మన ఇంట్లో వారానికి 2 రోజులైనా ఉండాల్సిందే అని చెప్పేసి అవని అయితే అంటది. వారానికి 2 రోజులు కాదు రోజు ఉండాలని చెప్పేసి కమల అయితే అనగానే, రే రోజు ఆవకాయ ముద్దలు తింటే సస్తావురా సన్నాసి అన్నట్లుగా ఇక బామ్మ అయితే మనసులో అనుకుంటుంది అనమాట. ఇక ఇంతలో ఆరాధ్య అయితే ఫ్యామిలీ ట్రీ రాసి తీసుకొస్తుందన్నమాట. అందులో అవని వాళ్ళ అమ్మా నాన్న లేరని చెప్పేసి పల్లవి అయితే హేళన చేసి మాట్లాడుతూ ఉండగానే అవని అయితే బాగా ఏడుస్తుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతే ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.